శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శించుకోవడానికన్నా ముందుగా మనము ప్రతి ఒక్కరము కూడా గుడిలో నందీశ్వరుని దర్శించుకుంటాము. అయితే శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుని విషయంలో ఈ తప్పులు అస్సలు చేయకూడదు. అవి ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మహాశివరాత్రి రోజున ఇంకా కొందరు ప్రతి సోమవారం రోజున కూడా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి పూజించుతారు. అలాగే వారి యొక్క కోరికలను నెరవేర్చుకో నెరవేర్చుకోవడం కోసం ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని శాస్త్రాలు చెప్తున్న దాని ప్రకారం ఎవరైనా సరే శివాలయంలో శివ దర్శనం చేసుకోవడానికన్నా ముందుగా కూడా నందీశ్వరునికి నమస్కారం చేసుకోవాలి, నందీశ్వరుణ్ణి పూజించాలి. అయితే నందీశ్వరుని పూజ చేసేటప్పుడు నందీశ్వరునికి నమస్కారం చేయండి, ఇంకా నందీశ్వరునికి పువ్వును సమర్పించండి. కానీ నందీశ్వరుడు ఎప్పుడూ కూడా శివుని ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ శివుని ఆజ్ఞను పాటించడం కోసం సిద్ధంగా ఉన్నటువంటి నందీశ్వరుణ్ణి అస్సలు డిస్టర్బ్ చేయకండి. ముఖ్యంగా నందీశ్వరుని యొక్క శ్రద్ధ భక్తులను ఆటంకం కలిగించే విధంగా చేయకండి. నందీశ్వరుని చుట్టూ దీపాలను వెలిగించడం, నందీశ్వరుని కాలు దగ్గర ఇంకా నందీశ్వరునికి కింద ప్రతి చోట కూడా దీపాలను వెలిగించుతూ నందీశ్వరునికి కోపం తెప్పించకూడదు. అలాగే ఇంకా నందీశ్వరునికి ఏదైనా తినిపిస్తూ నందీశ్వరుని దృష్టి మరల్చేటువంటి ప్రయత్నం అస్సలు చేయకూడదు. అలాగే మనము మన కోరిక ఏది ఉన్నా సరే నందీశ్వరుని యొక్క చెవిలో మౌనంగా చాలా నిదానంగా చెప్పడం మంచిది. అలాగే మనం నందీశ్వరునికి చెప్పేటువంటి కోరిక ఎవరికీ కూడా వినిపించకుండా చెప్పాలి. ఇంకా చాలామంది నందీశ్వరుని కొమ్ముల మీద రెండు చేతిని పెట్టి అందులో నుంచి శివు శివలింగాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేస్తే సాక్షాత్తు కైలాసంలోని శివుణ్ణి దర్శించుకున్నట్టుగా భావిస్తారు. ఇంకా నందీశ్వరుని చుట్టూ ఎలాంటి వేడి కలిగించేటువంటి దీపాలను వెలిగించడం, అలాగే నందీశ్వరుని నందీశ్వరుని నమస్కరించుకోవడానికి వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది కలిగే విధంగా నందీశ్వరుని చుట్టూ నీళ్లు అభిషేకం ఇలాంటివి కూడా చేయకూడదు. అలాగే నందీశ్వరుని చుట్టూ ఈగలు, మరేవైనా దోమలు ఇలా కీటకాలు వచ్చి వాలే విధంగా నందీశ్వరుని దగ్గర నైవేద్యాలు పెట్టడం, నందీశ్వరుని దగ్గర నీళ్లు, కొబ్బరి నీళ్లు పారవేయడం లాంటిది అస్సలు చేయకూడదు. ముఖ్యంగా నందీశ్వరుని దృష్టి మరల్చేటువంటి ప్రయత్నం, నందీశ్వరుని దృష్టి మరల్చడానికి సహకరించే వాటికి వేటిని కూడా మనము ప్రోత్సహించకూడదు. అందుకే మనము శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా నందీశ్వరుని నమస్కారం చేసుకుని మన కోరిక వెల్లడి చేసుకొని ఆ తర్వాత శివ దర్శనం చేసుకుని బయటికి రావాలి తప్ప నందీశ్వరుని దృష్టి మరల్చేటువంటి పనులను అస్సలు చేయకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.